గారికి మరియు నానాపురం రాజు గారికి, మళ్ళీ మూర్తి గారికి, ఇక్కడ వచ్చిన ఎంపీటీసీ నరేందర్ రెడ్డి, మా గ్రామ ప్రజలు, గ్రామ నాయకులందరికీ ఈ ప్రెస్ మీట్కి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మీ సోషల్ మీడియా వాళ్ళకి మా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టినందు ఏమంటే, మా గ్రామాల్ని, కొన్ని గ్రామాల్ని, పదిహేడు గ్రామాలని అక్కడ మన దగ్గరలో లేకుండా హరివాణం, పెద్ద హరివాణం గ్రామానికి చేర్పించినారు. అందుకు మాకు చాలా బాధగా ఉంది. మాకు హరివాణం ముప్పై ఐదు కిలోమీటర్లు అవుతుంది మా నాగనాథ గ్రామం నుంచి. అందుకు పోవడానికి రావడానికి చాలా ఇబ్బంది అయిపోతా ఉంది. కానీ మనము ఇప్పుడు రైతులు ఎన్నో పనులు ఉంటాయి రైతులకు, కానీ ఆ టైం మనకు మూడు నాలుగు గంటలు పోయడానికి రావడానికి అక్కడ ఉండే సహకారంగా చేస్తూ ఉద్యోగస్తులు కానీ ఒకరోజు ఉండకపోవచ్చు, మళ్ళీ మళ్ళీ ఇంకొక రోజు పోవాలంటే ఎంత ఇబ్బంది పడుతున్నాము, ఎంత పరిస్థితి రైతులది అనేది అర్థం కాకుండా ఉంది. ఇప్పుడే ఎంత ఇబ్బంది పడుతున్నాం రైతులు. ఒక రోజు పోయిందంటే ఒక నాలుగు ఐదు వందల రూపాయలు ఒక మనిషికి ఇవ్వాల్సి వస్తా ఉంది కూలి. అందుకు ఈ టైం వేస్ట్ కాకుండా మమ్మల్ని ఈ గ్రామం నుంచి, అన్న మండలం నుంచి మన ఆధునిక మండలానికే.
ఏడు ఎనిమిది కిలోమీటర్ పోవడానికి లేదు. చాలా మేము ఆదోనికి వచ్చి ఆదోని నుంచి హరివాణికి పోవాలి. రోడ్డు సౌకర్యం, రవాణా సౌకర్యం లేదు మాకు. ఇట్లా పోవాలని మరి దా దాదాపు ఇట్లే పోవాలా. రావాలంటే ముప్పై ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ అవుతుంది మా గ్రామానికి నుంచి హరివాణికి పోవాలంటే. దాదాపు ఒక సమయం మూడు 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 నుంచి రావ రావడానికి పోవడానికి మూడు గంటల నుంచి నాలుగు గంటలు ఒక ఒక రోజంతా పడుతుంది. ఒక రోజు వేస్ట్ అవుతుంది. ఈ ఆదోని మండలం అయితే మాకు ఎనిమిది కిలోమీటర్, దాదాపు ఎనిమిది నుంచి పది కిలోమీటర్, ఒక ఐదు పదిహేను నుంచి ఇరవై నిమిషాలు, ఒక అర్ధ గంటకు పో రావచ్చు. ఏమన్నా పనులు అంటే బాగానే ఉంటుంది. హరియాణ మండలం హరియాణకు పోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. దాన్ని వ్యతిరేకిస్తాం. విలీనం చేసినందుకు మేము ప్రభుత్వాన్ని పరంగా మేము వ్యతిరేకిస్తున్నాం. నానాత్తండ గ్రామాన్ని వ్యతిరేక విలీనం చేసినందుకు. అందుకే మేమందరూ డిమాండ్ చేస్తున్నాం. రాబోయే కాలంలో ఈ గ్రామాలు నా డనాపురం కానీ, నానాపురం కానీ, ఇంకా మిగతా బసాపురము, మధిర అన్ని గ్రామాలు కూడా నిన్న ధోరణి ఇచ్చినారు. మేము కూడా వ్యతిరేకిస్తామని వాళ్ళ తరపు వాళ్ళు కూడా కలుపుకొని అందరూ మేము రాబోయే కాలంలో కలెక్టర్ కానీ సబ్ కలెక్టర్ కానీ విన్నపించి మేము ధర్నా చేయాలని కోరుతున్నాము. ఈ జీవో గురించి, అఫీషియల్ గురించి అన్న చెప్పినాడు, మాకేం అర్థం కాదు అవన్నీ చెప్పి.
అప్పుడు కష్టాలు ఉండే సార్. తాలూకా ఆలూరు, మండలము ఆదోని. ఇప్పుడు మాకు బాగుంది సార్. ఆదోని మండలము, ఆదోని తాలూకా మనకి చేసినారు సార్. ఇప్పుడు మనకి అధికారస్తులు మన నాలుగు విలేజ్లని పెద్దరణంలోకి విలేజ్లోకి కలిపినారు సార్. అంటే మనకి ఎనిమిది కిలోమీటర్లు ఉంది సార్ మనకి ఆదోని మండలంకి.
మన చాగి, నానంతపల్లి, డాడాపురము, నానంతపల్లి సార్. ఇప్పుడు ఆ మండలంకి మనం ప్రైవేట్గా పోవాలంటే పెద్దరవడంకి సార్. ఇప్పుడు రేపు కాలేజ్ స్టూడెంట్ ఉంటారు సార్, సర్టిఫికేట్కి ఇన్కమ్కి సంతకాలు చేయాలంటే అక్కడ ఎంఆర్ఓ సార్ కానీ మన స- అధికారస్తులు విఆర్ఓ కానీ క్యాంపులకు పోతే అప్పుడు ఆ పిల్లలు కాలేజీ కానీ వేస్ట్ సార్. మన ఆదోని మండలంకి వస్తే కాలేజీ చూసుకుంటాడు, సాయంత్రం నాలుగు గంటలకు వచ్చి సంతకాలు చేసుకుంటాడు సార్. మనకి మన నాలుగు విలేజ్ల్లోన అందరు రైతులే ఉండేది, ఎవరు ఉద్యోగస్తులు లేరు సార్. ఆ వచ్చినా మన రైతులకు వస్తున్నాము, ఒక ఎంఆర్ఓ సార్.